నడిచిపోరాదు.
పోనీ శేఖర్, పోనీ.
మళ్ళా రాదు.
అప్పు ఈడ, అప్పు.
డాడీ, రా డాడీ.
అమ్మ. మేము వజ్రాల వేటలో ముందుకు సాగుతున్నాము.
భయపడతారు.
కాళ్ళు లాకద్దు డాడీ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అన్నా, వెయిట్.
అట్ట దిగితే సరిపోమ్మా. నడిచిపోవచ్చు అంట.
అది దూరం కాదు, చూడు ఎంత దూరం ఉంది. డాన్స్ చేస్తాడు. అరే, కట్ట కావాలా? ఇది ఎంత అయ్యా? ఒక్కరికి ఎంత? 50 రూపాయలు. మీరు ఎన్ని రోజులు వచ్చారు ఇప్పటివరకు?
అది ఎత్తండి అన్న.
మీకు ఇంతకుముందు దొరికినాయా సిస్టర్?
అది ఎట్లా ఉంటుందో తెలుసా మీకు? తెలుసా?
ఏంటట?
అది ఎట్లా ఉంటుందో తెలుసా అంటే తెలుసు అంటున్నా.
వాళ్ళకి ఇప్పటికి 50 చిక్కినాయి, 50 తెలుసా?
ఎట్లుంటాయి?
ఓ గట్ల కూడా వచ్చుతారా? ఓయ్ గట్ల పోతా
సెల్లు ముందు పెడితే, అది లైట్ ముందు పెడితే లైట్ కనిపిస్తుంది బాగా రకరకాలుగా.
ఎన్ని డబ్బులు వచ్చాయి?
మీ అత్తయ్య ఎక్కడ?
కాదు, ఎన్ని డబ్బులు వచ్చాయి మీ అత్తయ్యకి? ఓ సూపర్. రారా చూపు రారా. అవును అవును.
అబ్బా పోయి పోయి
వచ్చేసి అమ్మా, నీకు ఇంతకుముందు దొరికాయా ఏమైనా?
మేము వచ్చిందే ఈ పూట అయ్యా.
అవునా, ఓకే, ఆల్ the best. దొరుకుద్ది ఈరోజు మీకు. ప్రశాంతంగా కూర్చొని ఎత్తుకుతా ఉన్నారా? పెద్దాయనా, ఎన్ని రోజుల నుంచి ఎతుకుతున్నావు వజ్రాన్ని?
వారం నుంచి.
వారం నుంచి. ఎవరెవరు వచ్చారు? ఇద్దరు వచ్చారు. ఇదివరకు ఎప్పుడైనా దొరికిందా?
దొరకలే.
వారం నుంచి ఏం తింటారు, ఏడు ఉంటారు?
ఏం చేస్తాము అదే అదే.
మీది ఇక్కడే నాక?
ఏం దొరకలేదు.
ఏం తగలలేదా?
ఇయ్యాలే వచ్చింది.
ఇవాళనే వచ్చినావా? ఓకే, ఎవరెవరు వచ్చిర్రు? మీ ఊళ్ళో ఎవరైనా ఇంకెవరైనా వేరే వాళ్ళు వచ్చిర్రా? ఓకే. అమ్మా, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఇక్కడేనా? మీ ఊళ్ళో ఎవరికైనా దొరికినాయా మరి వజ్రాలు?
తెలలే.
ఎప్పటి నుంచి
ఉన్నాలే కాబట్టి
ఇయే మీ కష్టాలన్నీ తీపిస్తున్నాం. హాయ్ హలో అందరికీ జై ఇన్సాన్ మిత్రులారా. మేము ఇప్పుడు నంద్యాల నుంచి గిద్దలూరుకి వెళ్ళే దారిలో ఉన్నాము. ఇక్కడ ఒక వంక కనిపించింది. ఇక్కడ చాలామంది జనం గుమిగూడడంతో ఏంటి అని చూసాము. ఇదంతా వజ్రాల వేట కోసం వీళ్ళందరూ తవ్వుతూ వెతుకుతూ ఉన్నారు. పొద్దు నుంచి రాత్రి వరకు ఆ పిల్ల జిల్లా భార్య భర్త అంతా కలిసి వచ్చి ఒక 5-6 రోజుల పాటు ఇక్కడే ఉండి వెతుక్కొని వెతుక్కొని వెళ్తూ ఉన్నారు. ఎవరో ఒకరు అలా వెళ్తే దొరుకుతాయి అనడంతో ఆ పుంకాను పుంకాలుగా వచ్చిన కథలను విని దాదాపు 500-600 మంది వచ్చారు. నిన్న మొన్న అయితే 1000 మంది పైన వచ్చారట. ఇంకా వర్షం పెరిగినా కొద్దీ చాలామంది వచ్చి వెతుకుతూ ఉంటారంట. ఎవరో ఒకరికి దొరికితే అది లక్షలు విలువ చేస్తాయని వీళ్ళందరూ నమ్ముతూ ఉన్నారు. ఇలాంటివి మనం పత్రికల్లో టీవీలో చూస్తూ ఉంటాము. ఈ దారిలో వెళ్తూ ఉంటే నేరుగా ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉండడంతో మేము ఆగి చూడడం జరిగింది.
ఎన్ని పెడతావులన్నా మా రాతలు నీకే మాకేలా ఈ జన్మంలో ఇట్లా కష్టాలు వద్దు. ఏందన్నా ఇది ఇది ఆ వజ్ర మీద మనసు లేదు, మాకు తెలియదు లేదు స్వామి. ఊరికే ఏంటి కింద ఈ బాధలు ఈ కష్టాలు.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము 3 రోజులు అయ్యి వచ్చినామునా.
ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి? ఏడ తింటున్నారు, ఏడు ఉంటున్నారు మరి?
అద్దా హోటల్లో భోజనము బాటల్లో ఉంటాము అంతే, మాకేం పని లేదు. వచ్చినాము ఇండ్లు ఇచ్చుండేది అంతే.
దొరికితే లక్ష వస్తుందని ఆశ కొద్దీ పని చేస్తున్నారా?
ఏంది వజ్రం అంటే ఏంది? అన్ని కనికిరాలు నేరినారు, అందరూ కనికిరాలే చూపిస్తున్నారు, వజ్రం చూపించలేదన్నా. ఆహా నిజమన్నావు. ఇక్కడ నువ్వు ఆయన చూపించేటికంటే ఇదేమిటి చేస్తాడు, ఏమిటి చేస్తాడంటే ప్రపంచంలో గొర్రె ఎట్లుందో చూడు అని. ఒక గొర్రె పడిపోయి బాయిలో పడి సత్య 101 గొర్రె చచ్చిపోతుంది, మళ్ళా మొదలు లేదని ఒక గొర్రె నిలబడిందట. ఏంది నిలబడేది కాదు, ఏంటి చూడు అక్కడ చూడున్నా పెళ్ళ వల్ల నెక్క ఇళ్ళ కాడ కొట్టేది కాక ఈ నెలలో కొట్టేది ఇట్లా చూడు ఈ కర్మలకు. చూడియా చూడియా కనికిరాళ్ళకు వచ్చినారు, మన దిన్నెల మీద ఉండాయి పదాం పాండి తల్లులారా, రాళ్ళు చంపేస్తారు. మా దిన్నెల మీద చూపిస్తాము. 7 పటాలు రాళ్ళు ఏరినాము, 8 పటాలు ఏరినాము. ఓ నీ పాత్ర గల 30 ఏళ్ళు ఇంటి చెప్పి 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 మా ముళ్ళ మోసిపోయిన ఏడు బంగారు ఉంది ఆడ బంగారు ఉంది అని నిమ్మకాయలన్నీ దిగ చూసి అందరూ నాశనం చేసేసినారు. పాండే పోతామా? ఓయమ్మ వాడు ఏందో చేసేసినాడంట, నాకు చేసేసా కాలు పడిపోయి సామె అనేది. అట్లాంటి వద్దు వద్దు పాండే. అయ్యా మా ఊళ్ళు కనికిరాళ్ళు ఏరకొచ్చి మమ్మల్ని చంపిన.
వచ్చేవాళ్ళు ఏంటంటే తప్ప మరి నాకు.
సుజాత టీచరు వజ్రాల వేటకు వచ్చింది. ఆల్రెడీ ఆమెకి 2 వజ్రాలు పుట్టారు, ఇంకో 2 వజ్రాలు తెచ్చుకున్నారు.
మా ఇద్దరు కొడుకులే మా వజ్రాలు. ఈ రాళ్ళు ఏరే బదులు వాళ్ళకి అక్షరాలు నేర్పిస్తాము. వాళ్ళే నెల నెల జీతం ఇస్తారు. హాయ్ అందరికీ, జై ఇన్సాన్ మిత్రులారా. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాను. ఎంతో మందికి వజ్రాలు దొరికి లక్షలాది రూపాయలు సంపాదించినటువంటి ప్రదేశం ఇది. గాజులపల్లి అనే గ్రామంలో ఉన్నాను. నంద్యాల నుంచి నేను మార్కాపురం వెళ్తూ గిద్దలూరుకు ముందు చాలా మంది ప్రజలు రోడ్డు మీద ఆగి ఉండడంతో ఏంటి అని చూశాను. మనం అప్పుడప్పుడు టీవీలలో, పేపర్లలో చూస్తూ ఉంటాం కదా, రంగురాళ్ళు వజ్రాల వేట ఇది. ఈ ఊర్లో, ఈ వాగులో వీళ్ళందరూ చేస్తున్నారు. మరి మనం మీకోసం ఒక ప్రత్యేకమైన వ్యక్తిని చూపిస్తాను. ఆవిడ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, మన సంఘ వ్యవస్థాపకురాలు. ఆమె కూడా వజ్రాలు వెతుకుతా ఉంది. ఒక్కసారి ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించుదాం. హాయ్ మేడం, బాగున్నారా? ఓకే, మీకు హాయిగా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, నలుగురు పిల్లలు ఉన్నారు, మళ్ళీ మీరు ఈ వజ్రాలు వెతకడానికి ఎందుకు వచ్చారు?
మాకు కూడా దొరుకుద్దేమో అని.
కాదు, ఈరోజు మీకు కాదు, గవర్నమెంట్ స్కూల్ సెలవు పెట్టుకొని మరి ఎందుకు వెతుకుతున్నారు?
వీళ్ళందరూ వెతుకుతున్నారని నేను.
రండి. ఇలా మరి ఎలా గుర్తిస్తారు మీరు వీటిని?
వాళ్ళని అడుగుతా.
నిజంగా ఇదంతా ఆశతో కూడిన ఒక బాధ తప్ప నిజం ఏం కాదు. వీళ్ళంతా కూడా ఆ పక్కింటి ఆమెకి దొరికిందంట, 2-3 రోజులు ఎతికితే అది 5 లక్షలకు అమ్ముడు పోయిందంట అనగానే ఖాళీగా ఉన్నాం, ఏం చేద్దాం, పోయి అందులో కాసేపు ఉందాం, దొరికితే మన అదృష్టం అని చెప్పి అదృష్టాన్ని పరీక్షించడానికి వచ్చి ఒక్కొక్కరు కుప్పలు కుప్పలుగా భార్య భర్తలు అన్న తమ్ములు అందరూ కలిసి ఈ రాళ్లలో వజ్రాలను వెతికే పని చేస్తున్నారు. నిజానికి ఎక్కడో నూటికొక్కరికి కూడా రాదు. నిన్న దాదాపు 1000-1200 మంది వచ్చారంట. ఈ రోజు 600-700 మంది వచ్చారంట. ఈ రోజు ఇంకా వర్షం ఉండడం వల్ల ఈ తక్కువ మంది ఉన్నారంట. లేదంటే ఇక్కడ అడుగడుగునా జనమే. బహుశా వీళ్ళు ఇప్పుడు వేరుతున్నది కూడా ఇంతకు ముందు ఒకరు చెక్ చేసినవే అయి ఉంటాయి. కాబట్టి మనం అదృష్టాల మీద, రంగురాళ్ళ మీద, ఉంగరాల మీద, అలాగే ఖనిజాలు ఉన్నాయని, గుప్త నిధులు ఉన్నాయని చెప్పేటువంటి పిచ్చి మాటలకు మనం కనెక్ట్ అవ్వద్దు. నిజం చెప్పాలంటే మన మెదడే నిజమైన వజ్రము.
దీనితో గొప్పగా ఆలోచిస్తూ మన శరీరాన్ని వజ్రంలాగా మలుచుకొని ఎలాంటి చెడ్డ అలవాట్లు లేకుండా, వృధా ఖర్చులు లేకుండా ఆనందంగా జీవించడానికి శ్రమను నమ్ముకోవాలి. అలాగే తెలివితో నైపుణ్యాన్ని జోడించి ఆదాయాన్ని పెంచుకోవాలి. సంపాదించిన దానిని పెట్టుబడిగా మార్చుకొని పొదుపుగా జీవిస్తూ హ్యాపీగా జీవించాలి. అంతేకాని ఒక రోజు రెండు రోజుల్లో అలా వెతికితే ఇలా దొరికిపోతాయి, తెల్లవారేసరికి మనం లక్షాధికారులం, కోటీశ్వరులం అవుతాం అనేది పూర్తిగా నమ్మకాలు, భ్రమలతో కూడినటువంటిది. ఇక్కడ 1000 మంది వెతికితే ఒక్కరికి లభిస్తుంది. ఈ 1000 మంది రోజు పనికి వెళ్ళుంటే ఒక్కొక్కరికి 1000 రూపాయలు వేసుకున్నా ఈ రోజు 10 లక్షల రూపాయల శ్రమ ఇక్కడ ఆగిపోయింది. 10 లక్షల రూపాయల శ్రమ ఆగిపోయి ఒక్కరికి 10 లక్షలు దొరికినా పెద్ద విషయం ఏం లేదు. కాబట్టి ఒకరిని చూసి ఒకరు భార్య భర్త 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 10 రోజుల నుంచి కూడా వెతుకుతా ఉన్నారు. కొంతమంది అనేక రోజుల నుంచి కూడా వెతుకుతా ఉన్నారంట. వాళ్ళు చెప్పి ఇందాక ఒక అమ్మకి, అమ్మ నీకు ఇవాళ దొరికిద్దంటే, నాకు కానీ దొరికితే నువ్వు ఎంత ఇస్తే గంత తీసుకో, నీకే అప్పగిస్తానని ఒక ఆవిడ అంటుంది. ఇంకో ఆవిడనేమో దేవుడి దయ అంటుంది. ఇంకొక ఆవిడనేమో ప్రత్యేకంగా పూజ చేసి వచ్చాను, నాకు తప్పకుండా దొరుకుతుంది అంటుంది. ఇలా నమ్మకాల ఆసరాగా అనేక పిచ్చి వేషాలు ఇక్కడ కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజలారా, అదృష్టాల మీద, మన కష్టం లేకుండా వచ్చేటువంటి ఉచితాల మీద భ్రమలు పెట్టుకోవద్దు, మోసమే ఉంటుంది. ఒకవేళ ఈ 1000 మందిలో ఒకరికి ఒక 10,000 రూపాయలు, కోటి రూపాయల వజ్రం దొరికినా అది విలువైంది కాదు. మన పిల్లలు నిజమైన వజ్రాలు, వాళ్ళని గొప్పగా తీర్చిదిద్దుకొని వాళ్ళని విజ్ఞానవంతులని, ప్రయోజకులను చేయడం ద్వారా ప్రతి నెల ఒక వజ్రం దొరికినట్టుగా ఒక శాలరీ పొందొచ్చు. లేదా ఏదైనా ఒక మంచి బిజినెస్ని మనం స్థాపించినట్లయితే ప్రతిరోజు వజ్రాలే మనకు దొరుకుతాయి. కాబట్టి ఈ రాళ్లలో కాదు మన అదృష్టాన్ని వెతుక్కోవాల్సింది, అక్షరాలలో వెతుక్కోవాలి. ఈ కొండ కోనల్లో, బండల్లో కాదు వజ్రాలను వెతుక్కోవాల్సింది, మన కడుపులో పుట్టిన పిల్లలని గొప్పగా తీర్చిదిద్దుకోవడంపై దృష్టి సాధించాలని ఇక్కడ ప్రతి రాయిని, చిన్న చిన్న రాయిని కూడా జాగ్రత్తగా పరిశీలించి చూస్తున్నారు. ఇదే చూడడము మీ కడుపులో పుట్టినటువంటి మీ పిల్లలకు చూడండి. వాడు తాగుబోతు అవుతున్నాడా, తిరుగుబోతు అవుతున్నాడా, తాగుతున్నాడా, అమ్మాయిలను ఏడిపిస్తున్నాడా, బాధ్యత తప్పిస్తున్నాడా, స్కూల్కు కాలేజీకి వెళ్తున్నాడా, చక్కగా డ్రైవింగ్ చేస్తున్నాడా, పుస్తకాలలో ఉన్న అక్షరాలను వాడు సరిగా వెతుకుతున్నాడా మనం చూడాలి తప్ప ఈ రాళ్ళలో వజ్రాలు వెతకడం నిరుపయోగం. ఎవరికో ఒకరికి దొరకొచ్చేమో. ఈ ప్రాంతము ప్రకృతి వైవిధ్యం కలిగినటువంటి ప్రాంతము, వజ్రాలు ఉంటే ఉండవచ్చేమో. ఇందులో ఉండే వజ్రాలు మనకు దొరికే వజ్రాలు కాదు. మన కడుపులో పుట్టినటువంటి వజ్రాలని ఎలాంటి కల్మషం కాకుండా, కలుషితం కాకుండా కాపాడుకొని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా కోరుతూ నేను మీ doctor Bairi Naresh, along with my life partner Sujatha teacher and my younger son Mister Gnana Uday. అరే, ఈడ బతికేసేరా, ఎత్తుక్కొని వజ్రాలు పట్టుకొని రా. ఈ రాళ్ళు ఎత్తుకుంటావా, అక్షరాలు ఎత్తుకుంటావా చెప్పు. అమాయకంగా ఇక్కడ ఏదో దొరుకుద్దేమో అని కష్టపడతావా, లేదా మంచి వ్యాపారమో ఉద్యోగమో చేస్తావా మిస్టర్?
ఏం దొరకవు, ఎప్పుడో ఒకటి ఎవరికో ఒకరికి. దానికోసం అందరూ ఆశ కొద్దీ తిరగడం. ఇలా ఆశలు నెరవేరాలని కోరుకుంటూ మనము మన వజ్రాల వేటకు మనం వెళ్దాం. మార్కాపురంలో, గిద్దలూరులో మనలాంటి ఆలోచనతో ఉన్న కొంతమంది ఉన్నారు, వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం. అందరికీ hi, bye bye, thank you. కాదు కాదు, నేను స్ట్రాంగ్గా నించున్నాక నువ్వు ఒక అడుగు వెయ్యి, నువ్వు స్ట్రాంగ్ ఉన్నాక నేను అటు వేస్తా, అయిపోద్ది. వజ్రాల వేటలో బైరి గాండ్ల. ఎవరికి దొరకలా, ఇదేం దొరికేది ఉండదు. మంచిగా ఇంటికి పోయి మీ పిల్లకాయల్ని ముంగట కూర్చోబెట్టుకొని అక్షరాలన్నీ నేర్పియండి. రాళ్ళు ఏరడం కాదు, అక్షరాలు నేర్పియండి. సరేనా? వీళ్ళని చదివి, పిల్లలను చదివి, వాళ్ళు నెలకో వజ్రం కొనిస్తాడు చదివి. అంతేగాని ఈ రాళ్ళలో మీరు ఎన్ని రోజులు ఉన్నా దొరకదు, పాడలేదు.
దొరికింది స్వామికి.
ఏం దొరికింది?
దొరకకుండా ఎందుకు వచ్చినావు?
వజ్రాల వేటలో మేమున్నాము. ఆల్రెడీ మాకు ఇజ్జల బోల్డన్ని వజ్రాలు దొరికాయి. ఇప్పుడు గిద్దలూరులో ఉన్న వజ్రాలను కలవడానికి, మార్కాపురంలో ఉన్న వజ్రాలను కలవడానికి, మాచర్లలో ఉన్న వజ్రాలను కలవడానికి పోతున్నాం మేము. ఓకే. ఏడికి పోతున్నారు మీరు? వజ్రాలను వెతకడానికా? నిన్న వచ్చిలా మరి? రోజు వస్తారా?
మేము ఇయ్యాలే కొత్తగా.
ఎవరు చెప్పారు మరి ఈడ వజ్రాలు దొరుకుతున్నాయని?
ఇంటికాడ పని పోయి, వాన పోయి, అన్ని పోయి ఇబ్బంది పడుతుంది, మేము చేస్తున్నాము. ఊరికి ఇంటికాడ 500 కూలివే. పడినా సరిపో. అమ్మ, వజ్రాలు మారయ్యా. ఊరికి వచ్చి ఈ వాన నడుస్తుంది.
ఓ పెద్దమ్మ, ఏం పని మీద వస్తున్నావు? నీకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఏమి లేవా? ఓకే. వాళ్ళనే వాళ్ళు లైన్ వస్తారు కదా, రాని. తమ్ముడు, ఎక్కడికి వస్తున్నావు? చూడడానికి వస్తున్నావా? Okay, what is your name?
Srihari.
మేము యూట్యూబ్ ఛానల్. ఏమనుకుంటున్నారు ప్రజలు? మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా నాకు తెలియదు. మేము ఇప్పుడు వస్తున్నాం.
కాదంటే మీరు దేనికోసం వస్తున్నారు?
చూడడానికి, just visiting purpose అంతే.
Visiting purpose, okay. Hi brother, మంచిగా ఉన్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను, బాగున్నాను. యాక్చువల్ అక్కడ మట్టి లేకపోతే శేఖర్. ఏదో ఒక రాయిని బేస్ చేసుకో. మీరందరూ ఈ రోజే ఫస్టా? ఇంతకుముందు వచ్చిల్లా? రండి. పోంగా మంచి వజ్రాలతో పోవాలా మీరంతా.
సరే నాయనా.
మనిషికి ఒక రెండు మూడు అన్న దొరకాలా. ఏం పెద్దాయనా, ఏడికి వస్తా ఉండావు? ఈడికి ఏడికి వస్తున్నావు?
మోటార్ సైకిల్ నూగిపోవటానికి.
ఈ మోటార్ సైకిల్ తర్వాత ఏం చేసుడు?
నూగిపోవటం. ఏ అమ్ముకుంటా.
అమ్మో, కష్టమైతుంది అట్లా వద్దు. నువ్వు అట్లాంటివాడు కాదు, నలుగురికి పెట్టేటోనివి. నలుగురికి ఆకలి అవుతుందంటే అన్నం పెట్టేటోడివి. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు వీడికి?
ఇక్కడికి 22 సంవత్సరాల నుంచి.
ఈ 22 ఏళ్ళలో దొరికినాయా నీకేమైనా?
దండిగా.
ఎన్ని దొరికాయి?
ఆరు.
ఆరు.
ఇంకా ఐదు ఉన్నాయి. ఇంకా ఐదు ఉన్నాయి.
ఇంకా 11 ఉన్నాయా మీకు రావాల్సినవి?
ఇంకా ఐదు ఉండే, ఆరు అమ్మా, ఇంకా ఐదు ఉండే.
ఎక్కడున్నాయి?
నా కాడే ఉండే.
ఇంకా గిరాకీ దొరకాలా మరి?
ఎవరు రాలా కొనేవాళ్ళు.
కొనేవాళ్ళు రాలేదా? ఎందుకు మరి?
కొనేవాళ్ళు వస్తే అమ్ముదామని చూస్తున్నా.
పొద్దు నుంచి రాత్రి వరకు ఎత్తుకుతావు?
రాత్రి కాదు, 5 గంటల దాకా.
ఏ, సాయంత్రం 5 గంటలు. ఓకే.
1 లక్ష వస్తాయి ఒకదానికి?
వచ్చి రావచ్చు, తక్కువ రావచ్చు.
అంటే రోజు కొంతమందికైనా దొరుకుతాయా? ఓ 10, 20 మంది?
రోజుకు ఐదారు, ఏడెనిమిది మంది, 10 మంది దొరుకుతాయి.
రోజుకు ఒక 10 మంది వరకు దొరుకుతాయి. ఎంత, 10, 20, 100 మంది వస్తారా?
100 మంది?
1000 మంది వస్తారు.
4000 మంది, 5000 మంది ఉన్నారు ఇప్పుడు లోన.
4000, 5000. అందులో 5-10 మందికి దొరుకుద్ది. ఓకే.
అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది. Thank you. ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు శ్యాంబాబు ఎనగంటి.
ఎనగంటి శ్యాంబాబు. ఏ ఊరు?
చిలకలూరిపేట దగ్గర అన్నారం.
అన్నారం. ఓకే.
అయిపోయిందా?
అయిపోయింది. Thank you.
డబ్బులు ఇచ్చేయండి.
ఇంకో వీళ్ళంతా వేటగాళ్ళేగా.
మొత్తం అది, మొత్తం అది పొడుగున.
మని వర్షాన్ని లెక్క చేయకుండా ముందుకు సాగదీస్తున్న శేఖర్ కమ్ముల.
కమ్ముల, కమ్ముల.
భారీ వర్షం బైరి నరేష్ను అడ్డుకుంటుందా?
చూడండి మీ స్టార్ మా సినిమా.
మా పని నేనేమో కమ్యూనికేట్ చేయడం, నేనేమో డ్రైవింగ్ చేయడం. మా టీం ఎంత అలర్ట్గా ఉందో చూడండి. రాత్రి 1ంటికి, రాత్రి 1ంటికి పండి 5ంటికి లేతే ఇట్లే. సుజాత టీచరు వజ్రాల వేటకు వచ్చింది.